హాయ్ యూఎస్, అందరు బాగున్నారా? ఇప్పుడు మీకు కనిపిస్తున్న కాయలు శీకాకాయలు, కుంకుడుకాయలు. ఇవి చాలా మటుకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, చాలా మటుకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి వారం మనం హెయిర్ క్లీనింగ్ కాస్ట్లీ షాంపూలు యూజ్ చేస్తాం. కానీ శీకాకాయ, కుంకుడుకాయలతో మనం యూజ్ చేయడం వలన డాండ్రఫ్, హెయిర్ సాఫ్ట్నెస్, జిడ్డు లాంటి శుభ్రంగా ఎటువంటి లేకుండా క్లీన్ చేసి మనకి శుభ్రపరుస్తుంది. కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో శీకాకాయ ముక్కలు ముక్కలుగా చేసి విత్తనాలు తీసిన తర్వాత అలాగే కుంకుడుకాయలు కూడా కొట్టి నానబెట్టి స్నానం చేసినట్లయితే హెయిర్ సాఫ్ట్గా ఉంటుంది. ఇవి సుమారుగా లేడీస్కి 3 కాయలు ఈ శీకాకాయలు వేడి నీళ్ళు నానబెట్టుకోవాలి. అదే మగవాళ్ళకి అయితే ఒక సింగిల్ కాయ సరిపోతుంది. ఇవి కుంకుడుకాయలు. ఈ కుంకుడుకాయలు లేడీస్కి అయితే సుమారుగా ఒక 6 కాయలు సరిపోతుంది. అదే మగవారికి అయితే సుమారుగా 2 కాయలు సరిపోతాయి. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ మీరు హెయిర్ వాష్ చేస్తూనే ఉంటారు. మీ లిక్విడ్స్ షాంపూల బదులు వీటితో స్నానం చేస్తే మీ హెయిర్ సాఫ్ట్గా, డాండ్రఫ్ లేకుండా, స్మూత్గా, జిడ్డు లేకుండా క్లీన్ చేస్తాయి. ఒకసారి మీరు వాడి చూడండి, దీని తాలూకా ప్రభావం మీకు తెలుస్తుంది. చాలా మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. Thank you for watching.